వైఎస్ భారతిపై అసభ్యకర వ్యాఖ్యలు చేసిన ఐటీడీపీ కార్యకర్త చేబ్రోలు కిరణ్పై తెలుగుదేశం పార్టీ అధిష్టానం తీవ్రంగా స్పందించింది. మహిళలపై ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేసేవారిని ఎంతమాత్రం ఉపేక్షించబోమని స్పష్టం చేస్తూ కిరణ్ను పార్టీ నుంచి తక్షణమే సస్పెండ్ చేసింది. అంతేకాకుండా కిరణ్పై కేసు నమోదు చేసి అరెస్టు చేయాలని పోలీసులను ఆదేశించింది. tdp అధిష్టానం ఆదేశాల మేరకు పోలీసులు వెంటనే స్పందించారు. చేబ్రోలు కిరణ్పై కేసు నమోదు చేశారు. గుంటూరులో మరికాసేపట్లో కిరణ్ను అరెస్టు చేసేందుకు పోలీసులు సిద్ధమవుతున్నారు. మరోవైపు ఈ ఘటనపై చేబ్రోలు కిరణ్ స్పందించారు. క్షణికావేశంలో తాను అలాంటి వ్యాఖ్యలు చేశానని, తనను క్షమించాలని ఆయన కోరారు. అయితే tdp అధిష్టానం మాత్రం ఆయన వ్యాఖ్యలను తీవ్రంగా పరిగణించింది. మహిళల పట్ల గౌరవం లేని వారిని పార్టీలో కొనసాగించేది లేదని తేల్చి చెప్పింది. tdp అధిష్టానం తీసుకున్న ఈ చర్యతో పార్టీ శ్రేణులకు స్పష్టమైన సందేశం వెళ్లింది. మహిళల పట్ల ఎవరైనా సరే అనుచితంగా ప్రవర్తిస్తే కఠిన చర్యలు తప్పవని పార్టీ హెచ్చరించింది. ఈ ఘటన రాజకీయ వర్గాల్లోనూ చర్చనీయాంశంగా మారింది. ఒకవైపు కిరణ్ క్షమాపణ కోరినా మరోవైపు tdp తీసుకున్న కఠిన నిర్ణయం అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. పోలీసులు మరికాసేపట్లో కిరణ్ను అరెస్టు చేయనున్న నేపథ్యంలో ఈ వ్యవహారం మరింత వేడెక్కే అవకాశం ఉంది.
ఈరోజు నేను చేసిన వీడియో చాలా తప్పుగా మాట్లాడాను. దయచేసి అమ్మ భారతి, జగన్మోహన్ రెడ్డి గారికి మీ ఇద్దరు కూడా దయచేసి నేను నిజం చెప్తున్నాను, నేను అన్నమాట చాలా తప్పు. మీ భారతి గారి కాళ్ళు పట్టుకొని నేను అమ్మా, నేను ఒక ఆడ వారి గురించి ఇలాగ మాట్లాడటం నా తప్పు, దయచేసి మీ కాళ్ళు పట్టుకుని నేనైతే క్షమించండి. నేనైతే క్షణికావేశంలో ఈ మాట అనాల్సి వచ్చింది, క్షమించి దయచేసి. నేనైతే ఈ రోజు మాట్లాడిన మాటలకి ఒక ఆడవారిని ఇలాగ మాట్లాడిన తర్వాత నేనైతే మాత్రం దయచేసి క్షమించండి ప్లీజ్. నేనైతే ఇంకనైతే వీడియోలు చేయదలుచుకోలేదు. నేను చేసిన పొరపాటు జీవితంలో ఇంకా నేనైతే చేయదలుచుకోలేదు. అమ్మ క్షమించు భారతి గారు, దయచేసి.